నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పట్టణాధ్యక్షులు దొడ్డ డేనియల్ అధ్యక్షతన స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మాజీ ముఖ్యమంత్రి జయంతి సందర్భంగా స్థానిక జగదంబ సెంటర్లోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పట్టణాధ్యక్షులు దొడ్డ డానియల్ మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు అందించిన సంక్షేమ పథకాలు, తెలుగు రాష్ట్రాల్లో చేసిన అభివృద్ధిపై మాట్లాడారు. కార్యక్రమంలో ఇల్లెందు పట్టణ Congress party working president Sudarshan Kori, Jafar, మాజీ municipal vice chairperson Jani Pasha, Congress party నాయకులు మడుగు సాంబమూర్తి, బోళ్ల సూర్యం, చిల్లా శ్రీనివాస్, సదానందం, పలువురు మాజీ వార్డు కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, వైఎస్ఆర్ అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జోహార్ వైఎస్ఆర్.
ఓకేనా?
ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రెండుసార్లు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి మరి ఈరోజు ఆయన యొక్క పుట్టినరోజుని డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని ఈరోజు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయి పదిహేను సంవత్సరాలు దాటిపోతున్నా కూడా ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరి గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నాడు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ గడ్డు పరిస్థితుల్లో ఎదుర్కొంటున్న సమయంలో మరి ఆయన ఉన్నాడు ఒక పెద్ద లీడర్గా. మరి ఆ రోజున కాంగ్రెస్ పార్టీని ఒక స్థాయికి తీసుకొచ్చి పాదయాత్ర చేసి మరి ఆ రోజు అనుకున్న అన్నీ కూడా గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ రాగానే ప్రతి కార్యక్రమాన్ని కూడా చేపట్టి ఆయన ఆయనకంటూ ఒక ముద్ర వేసుకొని కొన్ని పథకాలను చేపట్టి దాంట్లో ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసి చెరగని ముద్ర వేసుకున్నాడు. ఆ రోజు పేద విద్యార్థులు చదువుకోలేని స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళందరికీ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి గొప్ప గొప్ప చదువులు చదవడానికి, ఒక ఉన్నత స్థాయి చదువుకోవడానికి దోహదపడ్డటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఇందిరమ్మ ఇండ్లని కొన్ని లక్షల ఇండ్లని ఉమ్మడి ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో కొన్ని వేల లక్షల ఇండ్లని ఇచ్చినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు ఆపరేషన్ చేసుకోవాలన్నా, ప్రైవేట్ హాస్పిటల్ పోవాలన్నా భయపడేటటువంటి రోజులు, ఈ డబ్బులు ఎట్లా కట్టాలరా అని భయపడేటటువంటి రోజుల్లో ఆ రోజు ఉచిత వైద్యాన్ని అందించి ఎంతోమంది గుండె ఆపరేషన్లు చేయించి ఎంతోమందికి జీవితాలు ఇచ్చినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీని కూడా బలోపేతం చేసి మరి ఈ రోజు వరకు కూడా చెక్కు చెదరకుండా నిలబడగలిగిందంటే రాజశేఖర రెడ్డి గారి ఒక గొప్పతనం అని చెప్పుకోవచ్చు. రాజశేఖర రెడ్డి గారి లోటు, ఆయన లేని లోటు తీర్చలేకపోయినప్పటికీ కూడా మరి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా ఆయన యొక్క ఆదర్శాన్ని, ఆయన యొక్క మార్గాన్ని ఎన్నుకొని ప్రతి ఒక్కరు కూడా ఆయన బాటలో నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కూడా అందరూ తరలి రావడం, ఈ యొక్క కార్యక్రమాన్ని ఘన ఘనంగా నిర్వహించడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఎక్కడున్నా కూడా వారి ఆత్మశాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకు కూడా మనశ్శాంతి చేకూరాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.